పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమల్లో వచ్చినటువంటి ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి స్థానంలో ఇప్పుడు కొత్తగా ఒక బిల్లుని ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఈ సమయం కిందటి సంవత్సరం నుంచే దాని గురించి ప్రయత్నాలు చేస్తుంది. అందుకని ఆ కొత్త చట్టం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలోనైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టింది ఆ కొత్త బిల్లుని. అయితే ప్రతిపక్షాలన్నీ కూడా ఆ కొత్త బిల్లుని వ్యతిరేకించాయి. దీనివల్ల ప్రజలు నష్టపోతారంటూ ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించడంతో కేంద్రం ఆ యొక్క బిల్లుని వెనక్కి తీసుకొని దాన్ని ఉపసంహరించుకొని సెలెక్టివ్ కమిటీకి పంపించింది. సెలెక్టివ్ కమిటీకి ఏమేమి దీనిలో ఎటువంటివి చేర్చాలి, ఏంటి ఇందులో లోపాలు ఏంటి చూడండి అని సెలెక్టివ్ కమిటీకి పంపిస్తే సెలెక్టివ్ కమిటీ నాలుగు వేల ఐదు వందల పేజీలతో కూడినటువంటి ఒక ముసాయిదా తయారు చేసి రెండు వందల ఎనభై ఐదు ప్రతిపాదనలు చేసింది. అందులో మొట్టమొదటి ప్రతిపాదన ఏంటంటే, ఇప్పటి వరకు ఇంటి మీద రుణం తీసుకున్నటువంటి వడ్డీతో సహా కూడినటువంటి మినహాయింపు ఉండేది. ఏది సొంత ఇంటిదారులు అందులో ఉంటే, అద్దె ఇస్తే మాత్రం మళ్ళీ ఈ మినహాయింపు ఉండేది కాదు. కానీ ఇప్పుడు సెలెక్టివ్ కమిటీ ఏం చేసిందంటే, అద్దె ఇచ్చినా సరే, అంటే ఆ ఇంటిని అద్దెకి ఇచ్చినా సరే వడ్డీతో కూడినటువంటి మినహాయింపు ఉండాలని ఆ ప్రతిపాదనలో చేర్చింది. దీనివల్ల ఈ గృహ ఈ గృహం కట్టినటువంటి వారు ఉన్నా లేకపోయినా పర్వాలేదు వాళ్ళకి. కాబట్టి ఇది ఇంటి సొంతదారుడికైతే లాభమే. ఇలాంటి ప్రతిపాదనలు రెండు వందల ఎనభై ఐదు చేసింది. దానివల్ల ఇప్పుడు ఈ అప్డేటెడ్ బిల్లుని ఆగస్టు పదకొండున మళ్ళీ పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి దీని మీద మళ్ళీ కేంద్రం దీని మీద ప్రతిపక్షాలు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. అప్పుడైతే వాళ్ళు చెప్పినట్టు విధంగానే కేంద్రం వెనక్కి తగ్గి మళ్ళీ ఆ బిల్లు సవరణలు చేయడం, వాళ్ళకు అనుగుణంగా చేయడం, ప్రజలకు అనుగుణంగా తీర్చిదిద్దడం రెండు వందల ఎనభై ఐదు ప్రతిపాదనలు చేసింది. కాబట్టి మరి ఈ రెండు వందల ఎనభై ఐదు ప్రతిపాదనలు కూడా ఇప్పుడు ప్రతిపక్షాలకి పంపిస్తారు. ఈ యొక్క దీనికి నాలుగు వేల ఐదు వందలతో కూడినటువంటి ముసాయిదా ప్రతిపక్షాలన్నిటికి కూడా పంపిస్తారు. ఆ ప్రతిపక్షాలు అవి చూసుకొని ఏవైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ ఆగస్టు పదకొండున పార్లమెంట్లో తెలియజేయచ్చు.